నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను 15వ అధ్యాయము 19వ వచనము. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీర సంబంధమైనవన్నీ ఇహలోకములో అశాశ్వతములై ఉన్నవి. చూచిన ప్రతి ఒక్కటి నాది అనుకోవడం అత్యాశ. ఈ లోకంలో సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతలన్నీ సంపాదించుకుని ఇదే నా సామ్రాజ్యం, ఇదే నా లోకం, ఇదే నా సర్వ ప్రపంచం అని విర్రవీగడమే జీవపు డంబము. ఇదంతా లోకంలో ఉన్నది. ఇవి దేవుని వలన పుట్టినవి కావు. నా ప్రియ నేస్తమా, ఇటువంటి లోకంలో నుండి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. మనుషులు ద్వేషించుచున్నారు కదా అని మరలా లోకం వైపు చూడకు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ముందుకు కొనసాగుము. ఆత్మ సంబంధమైన వాటి కొరకు నిరీక్షించి దేవుని రాజ్యాన్ని సొంతం చేసుకో. దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.